దేశాన్ని ప్రేమించినోడు మన భార్యను ప్రేమిస్తాడు. దేశాన్ని ప్రేమించిన వాడు పిల్లల్ని ప్రేమిస్తాడు. పరిచర్య చేస్తుంటే ఇప్పుడు కొత్తగా పుట్టగొడుగులు లెక్క పుడుతూ పాస్టర్ అని చెప్పి పేరుతో తోడేలు వలె జొరపడి ఏదో మాయ మాటలు చిత్రీకరించి దేవుడు మాతో మాట్లాడతాడు, దేవుడు దర్శనం. అందరికీ నా వందనాలు. నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నా. నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలకు, ప్రతి ఆత్మీయత బిడ్డలకు నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. నిజంగా యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అంటే, నేను చిన్నప్పుడు ఏసన్న గారు అండ్ తర్వాత సాధు సుందర్ సింగ్, చెప్పుకుంటా పోతే గొప్ప గొప్ప దైవజనులు, వాళ్ళు ఏ విధంగా పరిచర్య చేసిరంటే, బతుకుట క్రీస్తు, చావైతే మేలు. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో ఒక ఏరియాలో ఒక మందిరం చక్కగా ఆయన కష్టపడి బాధలకు, శ్రమలకు, ఇబ్బందులకు అయినప్పటికీ పరిచర్య చేస్తుంటే, ఇప్పుడు కొత్తగా పుట్టగొడుగులు లెక్క పుడుతూ పాస్టర్ అని చెప్పి పేరుతో తోడేలు వలె జొరపడి ఏదో మాయ మాటలు చిత్రీకరించి దేవుడు మాతో మాట్లాడతాడు, దేవుడు దర్శనం, చికెన్ తినొద్దు, మటన్ తినొద్దు అని ఉన్న మందిరంలో గలిబిలి చేసి విధంగా తయారైపోయినరు. నిజము చెప్పాలంటే ఇవాళ క్రైస్తవులు అంటే అన్యుల ముంగట దూషణ పాలు చేసేది ఎవరో కాదు, ఈ అబద్ధమైన బోధకులు. ఈ అబద్ధమైన బోధకుల గురించి మనం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. వాళ్ళ మనసు మారే విధంగా, వాళ్ళ హృదయం మారే విధంగా, దేవుని ఆత్మతో మందిరాన్ని నడిపించే విధంగా మనం ప్రార్థన చేయాలి. గత వీడియోలో ఏ విధంగా అయితే రైతుల గురించి నేను మొరపెట్టిన్నో, ఆడ నా బలము, నా శక్తి కాదు, దేవుడు ఇచ్చిన గొప్ప ప్రేరేపణ బట్టి నేను ప్రార్థన చేయగలిగిన. ఈ దినము మనం ఫ్యాన్ కింద లేదా ఏసీలో కానీ చక్కగా హ్యాపీగా ఉంటున్నామంటే దానికి కారణం ఇండియాకు మధ్యలో, పాకిస్తాన్కు మధ్యలో ఇండియా, ఆ మధ్యలో ఆ army, military force, ఆ మిలిటరీ వాళ్ళు ఉన్నందుకు ఈరోజు హ్యాపీగా మనం ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం.
మన యేసు ప్రభు ఆకాశాన్ని, భూమిని, ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు. పక్షులని, నక్షత్రాలని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఎంత గొప్ప సృష్టికర్త, ఎంత గొప్ప దేవుడు అంటే, వాస్తవంగా నేను నా ఆరోగ్యం క్షీణించి, నాకు ప్యాంక్రియాస్లో ప్రాబ్లం ఉన్నప్పుడు అక్కడ కేవలం నా విశ్వాసం, ప్రార్థన, ఈ దినం మీ యూట్యూబ్లో నేను కనపడగలుగుతున్నా. ఆ రోజు ఆ యేసు ప్రభు నన్ను తాకకుంటే, ముట్టకుంటే నేను ఈ విధంగా నేను మాట్లాడకపోయేవాడిని. వాస్తవంగా చాలా గొప్ప దేవుడు. ఈ దినం ప్రత్యేకంగా మిలిటరీ వాళ్ళ గురించి, మన దేశాన్ని, మన భారతదేశాన్ని కాపాడుతున్న మిలిటరీ సైనికుల గురించి ప్రార్థన చేయడం జరుగుతుంది. అండ్ ప్రత్యేకంగా నా వీడియో చూస్తున్న ప్రతి ఆత్మీయత బిడ్డలు, నన్ను ప్రేమిస్తున్న బిడ్డలు అనేకులకు షేర్ చేయండి, అనేకులకు పంపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మరింకో కొత్త కొత్త అంశాల గురించి నేను ప్రేయర్ చేయడం జరుగుతుంది, ప్రార్థన చేయడం జరుగుతుంది. మీ ఎంకరేజ్‌మెంట్ ఉండాలా. ఎందుకంటే ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే, భార్యకు రెండు వరుసల పుస్తెల తాడు కావాలని మొరపెడతారు, ఇంట్లో టీవీ గురించి మొరపెడతారు, ఏసీ గురించి మొరపెడతారు, ఇంకెన్నో అంశాల మీద మొరపెడతారు. తప్పు కాదు వాస్తవంగా, ప్రార్థన చేయడంలో తప్పు లేదు. కానీ ఈరోజు మనం చల్లగా ఫ్యాన్ కింద ఉంటున్నాం, మనం పని చేసుకుంటున్నాం, మనం కుటుంబాన్ని పోషించుకుంటున్నాం అంటే ఇవాళ military, army force. ఎందుకంటే ఆ మిలిటరీ వాళ్ళు ఆ కన్న తల్లిని విడిచి, కట్టుకున్న భార్యను విడిచి, కన్న బిడ్డల్ని విడిచి, మన క్షేమం కోరి, మన దేశం క్షేమం కోరి ఒక సైనికులుగా ఎర్రటి ఎండలో, చలికి, వానకు, పుట్టలల్లో, ఆ పాములు తిరిగే ప్రదేశంలో వెపన్ పట్టుకొని మన దేశం మీద ఎవ్వరు ఎటువంటి కన్నెయ్యొద్దు అని వాళ్ళు రక్షించడం రియల్‌గా వండర్‌ఫుల్, చాలా అద్భుతం. ఈరోజు ఈ సమయంలో మిలిటరీ ఫోర్స్ గురించి, ఆర్మీ అధికారుల గురించి, సైనికుల గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నా. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు యేసు ప్రభు వాస్తవంగా. ఎందుకంటే ఆనాడు నా ఆరోగ్యం బాగలేనప్పుడు, ప్రభువా, నా ఆరోగ్యం బాగు చేయి అని మొరపెట్టినప్పుడు నా ఆరోగ్యం బాగు చేసిన దేవుడు. ఈ దినము military, army force అధికారుల గురించి మొరపెట్టడం జరుగుతుంది.
<clears throat> ప్రార్థన. స్తోత్రములు తండ్రి, పరలోకంలో ఉన్న మా పరమ తండ్రి, నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పాద సన్నిధికి చేరున్నాం ప్రభా. దయ చూపించండి, కనికరం చూపించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అవును ప్రభా, అయ్యా తండ్రి నాయన, అయ్యా ఈ యొక్క తెలంగాణ, ఈ రాష్ట్రం, దేశంలో ప్రభా మేము చల్లగా ఊపిరి పీల్చుకుంటున్నామంటే ప్రభా, అయ్యా తండ్రి నాయన, ఆర్మీ సిబ్బంది ప్రభా, మిలిటరీ బలగాలు ప్రభా, అయ్యా మా రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుతున్న ఆ యొక్క మిలిటరీ ఫోర్స్ అధికారులను జ్ఞాపకం చేసుకొని ప్రభా, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. వాళ్ళని కన్న తల్లిదండ్రులని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, వాళ్ళ అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అవును తండ్రి నాయన, అయ్యా తండ్రి, మిలిటరీలో పనిచేస్తున్న అధికారుల, అయ్యా తండ్రి, భార్యలని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా తండ్రి, భార్యలు మీరు తోడుండండి ప్రభా, వాళ్ళ భార్యలకు మీరు తోడుండండి ప్రభా. మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, వాళ్ళ అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అదేవిధంగా ప్రభా, ఆర్మీ ఫోర్స్ అధికారుల కుమార్తెలని, కుమారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, అవసరత లక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్న ప్రభా. అయ్యా, నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా. అవును తండ్రి, అయ్యా, ఆ యొక్క ఫోర్స్ అధికారులకు ప్రభా, తండ్రి, నీ సన్నిధి, నీ కాపుదల భద్రత దయచేయండి ప్రభా. అయ్యా, మీరు తోడుండండి ప్రభా. అయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. అడిగిన వారికి ఉత్తరం ఇస్తా అని చెప్పి నీ లేఖనములు సెలవిచ్చినావు నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఆర్మీ అధికారుల కొరకు నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా, ఆర్మీ అధికారుల, అయ్యా తండ్రి, కన్న తల్లిదండ్రుల కొరకు నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా, ఆర్మీ అధికారుల, అయ్యా తండ్రి, వాళ్ళ కొడుకుల కొరకు, కూతుర్ల కొరకు అయ్యా నేను మొరపెడుతున్న ప్రభా, అయ్యా నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్న ప్రభా, ఆ యొక్క కుటుంబాలని ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అదేవిధంగా ప్రభా, ప్రత్యేకంగా ప్రభా, అయ్యా తండ్రి, ఈ యూట్యూబ్లో ప్రభా, అయ్యా ఈ యొక్క ఆర్మీ అధికారి కుటుంబాల కొరకు నేను మొరపెడుతున్నా. అయ్యా చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా, అయ్యా తండ్రి, యవ్వనస్తులైనప్పటికీ, అయ్యా స్త్రీలైనప్పటికీ, పురుషులైనప్పటికీ, తల్లులైనప్పటికీ, తండ్రులైనప్పటికీ ప్రభా, అవును ప్రభా, అయ్యా తండ్రి నాయన, వాళ్ళని కూడా ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి, అవసరతల అక్కర్లను తీర్చండి, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, ప్రత్యేకంగా ప్రభా, తండ్రి నాయన, అవును ప్రభా, అయ్యా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుకున్న ప్రభా. అయ్యా, నేను ఎవ్వరిని చూడలేనయ్యా. అయ్యా, నా వీడియో చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా మీరు ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. వాళ్ళు ఏ ఇబ్బందులతో, ఏ శ్రమలతో, ఏ బాధలతో నాయనా వాళ్ళు ఉన్నారో నువ్వు హృదయం అంతరంగాలు ఎరిగే గొప్ప దేవునివి ప్రభా. అయ్యా, వాళ్ళని ఆశీర్వదించండి ప్రభా, దీవించండి, విడిపించండి ప్రభా. వాళ్ళున్న బంధకాలకెంచి విడిపించండి ప్రభా, వాళ్ళున్న బాధలకెంచి విడిపించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. అయ్యా తండ్రి నాయన, అనేకులకు షేర్ చేసే విధంగా ప్రభా మీరు కృప చూపించండి, దయ చూపించండి ప్రభా.
ఏ విధంగా అయితే ప్రభా మా కుటుంబం కొరకు మేము మొరపెడతామో ప్రభా, ఆ విధంగా ప్రభా రైతుల కుటుంబాల కొరకు, ఆర్మీ కుటుంబాల కొరకు అయ్యా ప్రార్థన చేసే ఆత్మను దయచేయమని వేడుకుంటున్న ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్న ప్రభా. అవును తండ్రి, ప్రత్యేకంగా ప్రభా, అయ్యా తండ్రి, యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డల్ని ప్రభా, అయ్యా తండ్రి, బిడ్డల్ని ప్రభా మీరు దర్శించండి ప్రభా, దర్శించండి అయ్యా తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి ప్రభా. అయ్యా వాళ్ళకు కూడా తండ్రి నాయన, అయ్యా ప్రార్థనాత్మ దయచేయండి, వాళ్ళ విశ్వాసాన్ని బలపరచండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నా ప్రభా. ఏ బలహీనతతో కొట్టిమిట్టిలాడుతున్నారు ప్రభా, ఆ బలహీనతను విడిపించమని నీ పాదములు పట్టుకుని గోజాడుకుంటున్నా ప్రభా. ఈ కొద్ది సమయం దయచేసి ఇచ్చినందుకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో స్తుతించి బతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రత్యేకంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వీడియో, ఈ యొక్క ప్రార్థన అనేకులకు షేర్ చేయమని నేను రెండు చేతులు జోడిస్తున్నా. ఎందుకంటే ప్రతి కుటుంబం, ప్రతి మందిరములో మనం ఆర్మీ బలగాల కొరకు అండ్ మిలిటరీ బలగాల కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు, వాళ్ళ పిల్లల కొరకు, వాళ్ళ భార్యల కొరకు మనం అనుదినం ప్రార్థనలో జ్ఞాపన చేసుకోవాలా, మనం ప్రార్థించాలా. అండ్ ప్రత్యేకంగా ఎవరన్నా ఏదైనా అనారోగ్యంతో ఉన్నా, ఏదైనా ఇబ్బందుల్లో, బాధల్లో ఉన్నా, కామెంట్ బాక్స్లో మీరు తెలియచేయండి. ఆ అంశం మీద నేను రాత్రి, పొద్దున కోడి గుయ్యక ముందు, మనుషులతో మాట్లాడక ముందు, మీరు పెట్టిన ప్రేయర్ రిక్వెస్ట్ని, కోడి గుయ్యక ముందు, మనుషులతో మాట్లాడక ముందు దేవుని పాదములు పట్టుకుని గోజాడుకుంటూ మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడి ఉన్నా. ఎందుకంటే ఆశపడే ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే గొప్ప దేవుడు కాబట్టి ప్రతి కుటుంబం ప్రార్థన కుటుంబంగా మార్చబడాలా, ప్రతి కుటుంబం రక్షించబడాలా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడతలేదో అక్కడ సువార్త ప్రకటించాలా. ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కడైతే మందిరం ఉందో అక్కడ తోడేలు వలె దురాత్మ, అబద్ధమైన బోధకులు జొరపడి ఉన్న మందిరంలో ఉన్న విశ్వాసులని గడిబిడి చేయడం ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. మెయిన్ ఇంపార్టెంట్ ప్రార్థన. ఎందుకంటే బైబుల్ సత్యం, బైబిల్లో ఉన్న మాటలు సత్యం, బైబిల్లో ఉన్న ప్రతి మాటకు మనం లోబడి ఉండాలి. ఎందుకంటే ఈ రుచి నేను చూసిన కాబట్టి మీతో నేను షేర్ చేసుకోగలుగుతున్నా. దీనిగా నేను ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకోక ముందు నాకు రెండు కార్లు ఉండే, ఎన్ని ఉన్నప్పటికీ నాకు సమాధానం లేకుండే, సంతోషం, సమాధానం, నెమ్మది లేకుండే. ఎప్పుడైతే నిజమైన దేవుణ్ణి తెలుసుకోగలిగిన యేసు ప్రభుని, అప్పటి నుంచి నా జీవితం మారిపోయింది. ఇప్పుడు అనేకుల గురించి, ఎందుకంటే నేను బాగుండాలా, నా రాష్ట్రం బాగుండాలా, నా దేశం బాగుండాలా, నా భారతదేశం బాగుండాలా. భారతదేశం మన కుటుంబం.
ఇప్పుడు ఉన్న ఈ సమాజంలో ఎన్నో కులం మతాల గొడవలకు దారితీస్తారు. కానీ నిజంగా చెప్పాలంటే, India is my country, all Indians are my brothers and sisters, I love my country. వాస్తవంగా దేశాన్ని ప్రేమించినోడు మన భార్యను ప్రేమిస్తాడు, దేశాన్ని ప్రేమించిన వాడు పిల్లల్ని ప్రేమిస్తాడు, దేశాన్ని ప్రేమించిన వాడు ఇరుగు పొరుగు వాళ్ళని ప్రేమిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవంగా అనేకుల గురించి, ప్రత్యేకంగా రైతుల గురించి, ఆర్మీ వాళ్ళ గురించి, కుటుంబాల గురించి ప్రార్థన చేయాలని మీకు రెండు చేతులు జోడించి నేను వేడుకుంటున్నా. ఈ యొక్క వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు పంపించండి. ఎందుకంటే ఈ వీడియో బట్టి అన్న వాళ్ళు ప్రార్థన చేస్తారని ఒక ఆశ. ఎందుకంటే ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడు కాబట్టి ఈ సమయంలో నేను మాట్లాడడం జరుగుతుంది. ఈ కొద్ది సమయం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.